So good morning friends, welcome to my channel. So కాకతీయులు continuation part చూద్దాము. సామంత పాలకులు అనమాట. ఓకేనా? సో మరి సామంత పాలకులు ఏంటి అంటే, సో తొలి కాకతీయులని చరిత్రకారులు సామంత కాకతీయులుగా వర్ణించారనమాట. సో మరి ఆ సామంత పాలకుల్లో మొదటివారు ఎవరు అని అంటే కాకర్త్య గుంజన. ఓకేనా? సో ఈ కాకర్త్య గుంజన పేరు ఎందులో ఉందని మనం చదువుకున్నాము? మాగల్లు శాసనంలో ఉందన్నమాట. ఓకేనా? సో ఈ మాగల్లు శాసనాన్ని వేయించింది ఎవరు అంటే దానర్ణవుడు. ఓకే. సో ఈ కాకర్త్య గుంజన మొదలు ఒకటవ రుద్రుడు రుద్రదేవుడు, అంటే ఒకటవ రుద్రునే రుద్రదేవుడు అని కూడా అంటారు. ఈ కాకర్త్య గుంజన నుంచి స్టార్ట్ చేసి ఒకటవ రుద్రుడు ఆ రుద్రదేవుడు వరకు, అంటే క్రీస్తు శకం 956 నుంచి 1162 వరకు నేటి కరీంనగర్, వరంగల్, ఖమ్మం ప్రాంతాలను పరిపాలించిన వాళ్ళు సామంత కాకతీయులు. అంటే కాకర్త్య గుంజన నుంచి రుద్రదేవుడు వరకు ఉన్నటువంటి పాలకులను ఏమంటారు అని అంటే సామంత పాలకులు అంటారనమాట. ఓకేనా? మరి ఆ సామంత పాలకులు ఇంకెవరెవరు ఉన్నారు అంటే కాకర్త్య గుంజన, ఎర్రియ రాష్ట్రకూట, మొదటి బేతరాజు, మొదటి ప్రోలరాజు, రెండవ బేతరాజు, రెండవ ప్రోలరాజు, రుద్రదేవుడు. ఓకేనా? వీళ్ళందరూ కూడా ఇంపార్టెంట్ పర్సన్స్ అనమాట. ఎక్కడ అంటే సామంత కాకతీయుల్లో. సో ఇందులో చివరి రాజు అయినటువంటి రుద్రదేవుడు మొదటి దశని సామంత రాజు దశగా క్రీస్తు శకం 1163 నుంచి 1195 వరకు పాలించిన దశను సార్వభౌమ దశగా పేర్కొంటారనమాట. అంటే స్టార్టింగ్ నుంచి రుద్రదేవుడు వరకు ఉన్నటువంటి దశను, అంటే ఎవరు కాకతీయ గుండ్యన నుంచి రుద్రదేవుడు వరకు ఉన్నటువంటి దశనేమో సామంతరాజు దశగా అంటారు. తర్వాత పాలించిన దశనేమో సార్వభౌమ దశగా అంటారు అనమాట. సామంతరాజ్యం అంటే ఏంటి అంటే ఒకరి కింద పనిచేయడము. సో తర్వాత 1163 నుంచి 95 వరకు ఏంటంటే వీళ్ళు స్వతంత్రంగా పరిపాలించిన, అంటే సార్వభౌమ దశగా వీళ్ళు పరిపాలించారనమాట రాజ్యాన్ని. ఓకేనా? అంటే వీళ్ళ మీద ఎవరి పెత్తనం అనేది లేదనమాట. అట్లాగే కాకర్త్య గుంజన రాష్ట్రకూట రాజైనటువంటి రెండవ కృష్ణుడి తరపున వేంగిపై జరిగినటువంటి దండయాత్రలో రాష్ట్రకూట సైన్యాల తరపున పాల్గొన్నాడు. సో వీళ్ళు ఏంటి అని అంటే మరి కాకతీయులు ఎవరి దగ్గర సామంతులుగా పనిచేశారంటే మనకు తెలుసు కదా, రాష్ట్రకూటుల దగ్గరనే సామంతులుగా పనిచేశారు. కాబట్టి ఈ కాకర్త్య గుంజన అనే అతను రాష్ట్రకూట రాజైనటువంటి రెండవ కృష్ణుడి తరపున ఎవరిపై దండయాత్ర చేశారంటే వేంగిపై దండయాత్ర చేశాడనమాట. ఓకేనా? సో బెజవాడ దుర్గాన్ని వేంగి చాళుక్యుల నుంచి, అంటే ఈ వేంగిపై దండయాత్ర చేసి సో బెజవాడ దుర్గాన్ని ఈ వేంగి చాళుక్యుల నుంచి రెండవ కృష్ణుడి సైన్యాలు ఆక్రమించడంలో కాకర్త్య గుంజన కీలక పాత్ర పోషించాడనమాట. సో కీలక పాత్ర పోషించాడు కానీ వేంగి చాళుక్య సేనలతో జరిగిన పెరుగుమూరు, ఓకేనా, సో పెరువంగూరు యుద్ధంలో కాకర్త్య గుంజన మరణించడం జరిగిందనమాట. ఓకేనా? పెరువంగూరు యుద్ధంలో కాకర్త్య గుంజన మరణించాడు. కాకపోతే బెజవాడ దుర్గాన్ని అయితే వీళ్ళు గెలిచారనమాట. గెలిచినా కానీ ఈ యుద్ధంలో కాకర్త్య గుంజన మరణించాడు. అయితే ఇతను మరణించడం వల్ల తన సేవకుడి యొక్క విశ్వాసానికి, ధైర్య సాహసులకి ముగ్ధుడైనటువంటి రాష్ట్రకూట చక్రవర్తి ఇతని కొడుకు, ఇతను మరణించాడు కదా కాబట్టి ఇతని కొడుకు అయినటువంటి ఎర్రి అని కుర్రవాడి అంటే ఏంటంటే వరంగల్ సీమకు అధిపతిగా నియమించాడనమాట. ఓకేనా? ఈ ఎర్రియని కుర్రవాడి సీమకు అధిపతిగా నియమిస్తే దీన్ని ముదిగొండ చాళుక్యులు పాలించే వాళ్ళు అనమాట. ఆ ముదిగొండ చాళుక్యుల్ని వెళ్ళగొట్టి సో ఆ ప్రాంతాన్ని ఎర్రియకు అప్పగించాడు రాష్ట్రకూట చక్రవర్తి. ఓకేనా? అట్లాగే మనకి ఏంటంటే వెంగి రాజ్యాధిపతులకి రాష్ట్రకూట రాజులకు మధ్య కీలక భూభాగాలపై తమ ఆధిపత్యం నెలకొల్పాలని రాష్ట్రకూటులు వ్యూహం పన్నారు. ఓకేనా? అంటే వేంగి రాజ్యాధిపతులకి అంటే వేంగి సామ్రాజ్యానికి రాష్ట్రకూట సామ్రాజ్యానికి మధ్య ఉన్నటువంటి కీలకమైన భూభాగాలు ఉంటాయి కదా, ఆ భూభాగాలపై రాష్ట్రకూటులు ఎలా అయినా తమ ఆధిపత్యాన్ని నెలకొల్పాలి అని చెప్పేసి వ్యూహాన్ని పన్నారనమాట. ఆ వ్యూహాన్ని సాధించడం కోసం ముదిగొండ చాళుక్యులను రాష్ట్రకూటులు తమ అదుపులో ఉంచడం జరిగిందనమాట. ఓకే, సో ఈ ఎర్రియ రాష్ట్రకూటుని కుర్రవాడి పాలకుడిగా నియమించడంతో తెలంగాణలో మొదటిసారిగా కాకతీయుల పాలన అనేది ఆరంభమైంది. ఈ ఎర్రియ తండ్రి ఎవరన్నా కాకతీయ గుండ్యన్ అనమాట. ఎప్పుడైతే ఎర్రియ రాష్ట్రకూటుని కుర్రవాడి పాలకునిగా నియమించడంలో తెలంగాణలో మొదటిసారిగా కాకతీయుల పాలన అనేది ప్రారంభమైందనమాట. ఓకేనా? సో మనకి ఇక్కడ ఏంటంటే చూడండి, ఇది వీళ్ళ వర్ణం ఏంటి అని అంటే వీళ్ళు శూద్రులు అనమాట కాకతీయులు. స్థాపకుడు ఎవరు అంటే ఒకటవ బేతరాజు స్థాపకుడు, కాకతీయ సామ్రాజ్య స్థాపకుడు ఒకటవ బేతరాజు. మూల పురుషుడు ఎవరు అంటే వెన్నడు. ఈ వెన్నడు దుర్జయ వంశానికి చెందినవాడని కూడా మనం చదువుకున్నాము. దేని ప్రకారం అంటే బయ్యారం శాసనం ప్రకారము. మరి పాలకుడు ఎవరు అంటే రుద్రదేవుడు. గొప్పవాడు ఎవరు అంటే గణపతి దేవుడు. పాలకుడు అని అంటే ఏంటి, వీళ్ళందరేమో సామంతరాజుల్లాగా అనమాట. ఓకేనా? సో పాలకుడు ఎవరు అంటే రుద్రదేవుడు, గొప్పవాడు గణపతి దేవుడు, చివరివాడు రెండవ ప్రతాపరుద్రుడు. వీళ్ళ యొక్క రాజధాని ఏంటంటే కొరవి, హన్మకొండ, ఓరుగల్లు కోట. సో వీళ్ళ మతం వచ్చేసి శైవ మతం. వీళ్ళ రాజభాష వచ్చేసి సంస్కృతం. వీళ్ళ రాజ లాంఛనం వచ్చేసి వరాహం అండ్ గరుడ అనమాట. ఓకేనా? సో గరుడ ఏమో రాష్ట్రకూటుల దగ్గర వీళ్ళు ఎప్పుడైతే వీళ్ళు రాష్ట్రకూటుల సామంతులుగా ఉన్నారో అప్పుడు గరుడ అనేది సో వీళ్ళ ఏమంటారు వీళ్ళ రాజలాంఛనంగా ఉండేదన్నమాట. కళ్యాణి చాళుక్యుల దగ్గర సామంతరాజ్యంగా ఉన్నప్పుడేమో వరాహం గుర్తుతో వీళ్ళు రాజలాంఛనంగా ఉపయోగించారనమాట. ఓకేనా? సో మొదటి స్థాపకుడు ఎవరని చెప్పాం మనం, ఒకటవ బేతరాజు అన్నాం. ఓకేనా? సో ఒకటవ బేతరాజు రాజధాని వచ్చేసి ఏంటి అంటే హన్మకొండ అనమాట. కానీ పూర్తి రాజధాని కాదు, పాక్షికమైన రాజధాని అనమాట. అయితే కాకర్త్య గుండెన మరణించే నాటికి మొదటి బేతరాజు చిన్నవాడు అయినందువలన అతడి రాజ్యం సంరక్షించే భారం అతని మేనత్త అయినటువంటి కామసాని, ఆమె భర్త అయినటువంటి విరియాల ఎర్రభూపతిపై పడిందనమాట. ఓకేనా? సో కాకర్త్య గుండెను మరణించాడు కాబట్టి మొదటి బేతరాజు అనేవాడు చిన్నవాడు అనమాట. సో చిన్నవాడు కాబట్టి ఇతనికి పరిపాలన అనేది తెలియదు కాబట్టి ఇతనికి రాజ్య పరిపాలనలో సహాయం చేసే బాధ్యత అనేది, రాజ్యాన్ని సంరక్షించే భారం అనేది అతని మేనత్త అయినటువంటి కామసానికి మరియు విరియాల ఎర్రభూపతిపై పడిందనమాట. ఓకేనా? సో వీళ్ళ అన్ననే కాకర్త్య గుండ్యన. సో వీళ్ళే కాకర్త్య గుండ్యని అంటే వీరి సహాయంతో సో కాకర్త్య గుండ్యన్ని చంపేశారనమాట. కానీ అతని మేనల్లుడి మీద మాత్రం, అంటే కామసాని అతని మేనల్లుడి మీద, ఆమె మేనల్లుడి మీద జాలితోటి సో అతన్ని దగ్గరికి తీసిందనమాట మొదటి బేతరాజుని. అట్లాగే ఇతను పశ్చిమ చాళుక్యుల ఆర్ కళ్యాణి చాళుక్యుల సామంతుడు. ఎవరు అంటే ఒకటవ బేతరాజు పశ్చిమ చాళుక్యులు, వాళ్ళని కళ్యాణి చాళుక్యులు అని కూడా అంటారు. వాళ్ళ యొక్క సామంతుడిగా పనిచేశాడు మొదటి బేతరాజు. మరి ఇతడి యొక్క బిరుదులు ఏంటి మొదటి బేతరాజు బిరుదులు అంటే కాకతి పురాదినాథ చోడాక్ష్మపాల. సో చోడాక్ష్మపాల అనే బిరుదు అనేది ఏంటంటే చోళులను జయించినందుకు ఇతనికి ఆ బిరుదు అనేది వచ్చిందనమాట. మరి మొదటి బేతరాజు యొక్క మంత్రి ఎవరు అని అంటే నారాయణయ్య. ఈయన ఏం శాసనం వేయించాడంటే శనిగరం శాసనాన్ని వేయించాడు. ఇవి చాలా ఇంపార్టెంట్, ఓకేనా? ఇంతకుముందు చాలా ఎగ్జామ్స్లో అడిగారు. అయితే ఇతని మంత్రి నారాయణయ్య. శనిగరం అంటే ఏంటంటే కరీంనగర్ దగ్గర, ఓకేనా? సో కరీంనగర్ వద్ద చాళుక్య యుద్ధమల్లుడు నిర్మించినటువంటి జినాలయం అంటే జైనాలయంకి ఈ మరమ్మతులు చేసి శనిగరం శాసనాన్ని వేయించాడు ఈ నారాయణయ్య, ఓకేనా? వీరి కాలంలో రాష్ట్రకూటుల దగ్గర ఉన్న కొరవి, హన్మకొండ ప్రాంతాలు పొందడం జరిగింది. ఎవరి కాలంలో అంటే మొదటి బేతరాజు కాలంలోనే. సో ఈయన హన్మకొండ పాక్షికంగా రాజధానిగా చేసుకొని పరిపాలించాడు కదా. సో రాష్ట్రకూటుల దగ్గర ఉన్నటువంటి కొరవిని, హన్మకొండ ప్రాంతాలను కూడా పొందడం జరిగిందనమాట, ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసి మనకేంటి అంటే ఒకటవ బేతరాజు గురించి. ఇతను భయంకరమైన యుద్ధంలో బేతరాజు శత్రువులను చంపి సింహాసనాన్ని శత్రువుల బారి నుంచి రక్షించి దుర్జయ వంశ వీరియాల ఎర్రభూపతి బేతరాజును కాకతీపురంలో ప్రతిష్ఠించాడనమాట, ఓకేనా? అంటే యుద్ధాలు జరిగినప్పుడు ఈ బేతరాజు ఉన్నాడు కదా, ఈ బేతరాజు యొక్క శత్రువుల్ని చంపాడనమాట. ఎవరు చంపారు అని అంటే విరియాల ఎర్రభూపతి. ఎందుకంటే ఇతని మీదే పడింది కదా రాజ్యభారం, అంటే అతను ఒకటవ బేతరాజు చిన్నవాడైనందువలన పరిపాలనా బాధ్యత అనేది విరియాల ఎర్రభూపతి తీసుకున్నాడు అనమాట. ఈ విరియాల ఎర్రభూపతి ఏం చేశాడంటే ఎవరైతే మొదటి బేతరాజు శత్రువులు ఉంటారో వాళ్ళని చంపి సింహాసనాన్ని శత్రువులు ఎవరు అంటే ముదిగొండ చాళుక్యులే అనమాట, ఓకేనా? సో ఈ ముదిగొండ చాళుక్యుల నుంచి రాజ్యాన్ని రక్షించి, ఓకేనా, బేతరాజును కాకతీపురంలో ప్రతిష్ఠింపజేశాడు. ఎవరు అంటే విరియాల ఎర్రభూపతి. అట్లాగే ఈ ఎర్రభూపతి మరియు బేతరాజు అధికారం కొరివిసీమకు విస్తరించాడనమాట, ఓకేనా? ఈ ఎర్రభూపతి ఇంకేం చేశాడంటే వీళ్ళ సింహాసనాన్ని కాపాడడమే కాకుండా శత్రువుల నుంచి బేతరాజు అధికారాన్ని కొరివిసీమ వరకు విస్తరింపజేశాడు విరియాల ఎర్రభూపతి, ఓకేనా? సో ఈ ఎర్రభూపతి మరణం బేతిరాజు శత్రువులకు మరొక అవకాశం కల్పించింది. ఇతను చనిపోవడం వల్ల ఏమైందంటే మళ్ళీ శత్రువులకు ఒక అవకాశం అనేది వచ్చింది. సో కాకర్త్య గుండ్యన వేంగి చాళుక్యుల సామంతుడు. ఎవరు కాకర్త్య గుండ్యన మనం చెప్పాం కదా, వేంగి చాళుక్యుల యొక్క సామంతుడు. తూర్పు చాళుక్య వంశాన్ని తొలగించి వేంగి సింహాసనం ఆక్రమించినటువంటి జటాచోడ భీముడు, ఓకేనా? ఇతను ఎవరు సామంతుడు అన్నాము మనకు? వేంగి చాళుక్యుల యొక్క సామంతుడు, అవునా? అయితే వీళ్ళు ఏం చేశారు ఎవరు అంటే తూర్పు చాళుక్యుల యొక్క వంశాన్ని తొలగించి వేంగి సింహాసనాన్ని ఆక్రమించినటువంటి జటాచోడ భీముడు ఉన్నాడు కదా. సో ఈయన గుండ్యన సంతతిని తొలగించాలనే ఉద్దేశంతో, ఎందుకనంటే కాకర్త్య గుండ్యన వేంగి చాళుక్యుల సామంతుడు కాబట్టి ఈ వేంగి చాళుక్యుల మీద ఉన్న కోపంతో ఈ కాకర్త్య గుండ్యన యొక్క సంతతిని తొలగించాలనే ఉద్దేశంతో ఏం చేశాడు, బేతరాజుపై, ఒకటవ బేతరాజుపై, ఆల్రెడీ కాకర్త్య గుండ్యన మరణించాడు కాబట్టి వీళ్ళ మీద ఉన్న కోపంతో వేంగి చాళుక్యుల సామంతుడైనటువంటి ఒకటవ బేతరాజుపై అతని శత్రువులను పురిగొల్పి హన్మకొండపైకి దండెత్తడానికి సిద్ధంగా ఉన్నప్పుడు ఆ ప్రమాదాన్ని గుర్తించినటువంటి కామసాని ఉంది కదా, కళ్యాణి చాళుక్యుల యొక్క ప్రభువుని సార్వభౌమునిగా గుర్తించమని బేతరాజుకు సలహా ఇచ్చింది. ఏంటంటే బేతరాజు స్వతంత్రంగా పరిపాలన చేద్దాము అని చెప్పేసి అనుకున్నాడు అనమాట. సో అనుకున్నప్పుడు ఏమైంది అని అంటే కాకర్త్య గుంజన వల్ల కొడుకే కదా మనకి బేతరాజు, అయితే ఈయన వేంగి చాళుక్యుల సామంతుడు కాబట్టి వేంగి చాళుక్యుల మీద ఉన్న కోపాన్ని, ఓకేనా, సో వీళ్ళెవరు తూర్పు చాళుక్యులు ఉన్నారు కదా, ఈ తూర్పు చాళుక్య వంశాన్ని తొలగించి వేంగి సింహాసనాన్ని ఆక్రమించిండు. ఎవరు అంటే జటాచోడ భీముడు అనమాట. సో ఇతను ఏం చేశాడు అని అంటే ఈ గుండ్యన సంతతి అంటే ఎవరు, బేతరాజే కదా. సో కాబట్టి బేతరాజు మీదికి ఈ జటాచోడ భీముడు ఏం చేశాడంటే అతని శత్రువులను పంపాడనమాట. సో అలా ఆ ప్రమాదాన్ని ముందుగానే ఈ ఒకటవ బేతరాజు అయినటువంటి మేనత్త ఉంది కదా కామసాని, ఈమె పసిగట్టి కళ్యాణి చాళుక్య ప్రభువుని సార్వభౌమునిగా గుర్తించమని చెప్పేసి ఒకటవ బేతరాజుకు సలహా ఇస్తుందనమాట. అయితే బేతరాజు కళ్యాణి చాళుక్యుల యొక్క సామంతుడు అయినందున వారి సహాయంతో వేంగి దండను ఎదుర్కోవడం కోసం కామసాని సిద్ధపడింది. ఎందుకంటే వీళ్ళు వేంగి చాళుక్యుల సామంతుడనే ఉద్దేశంతో కాబట్టి సో వేంగి సింహాసనాన్ని వీళ్ళు అంటే వేంగి రాజ్యాన్ని వీళ్ళు సార్వభౌమ రాజ్యంగా అంగీకరించారనుకోండి, అప్పుడు శత్రు దేశాలు యుద్ధం చేసినప్పుడు వేంగి రాజ్యం అనేది ఈ బేతరాజుకు సపోర్ట్గా ఉంటుంది అని చెప్పేసి కామసాని ఆలోచించిందనమాట. అట్లా ఆలోచించే సో ఏంటి కళ్యాణి చాళుక్యుల యొక్క ప్రభువుని సార్వభౌమునిగా గుర్తించమని, సో వేంగి దండను ఎదుర్కోవడం కోసము ఈ కళ్యాణి చాళుక్యుల సామంతుడిగా ఉండడానికి బేతరాజు ఒప్పుకున్నాడనమాట. ఎందుకంటే వేంగి రాజ్యం అనేది బేతరాజు మీదకి యుద్ధం రావడానికి యుద్ధంకి రావడానికి ఆలోచించింది కాబట్టి ఈ వేంగిని ఎదుర్కోవాలి అని అంటే ఈ బేతరాజుకు ఒక బలమైన రాజ్యం అనేది సపోర్ట్ ఉండాలి. కాబట్టి కళ్యాణి చాళుక్యుల సామంతుడు కాబట్టి కళ్యాణి చాళుక్యుల యొక్క ప్రభువుని ఈయన సార్వభౌముడిగా గుర్తించాడు ఒకటవ బేతరాజు. ఓకేనా. సో నెక్స్ట్ ఏంటి అని అంటే ఒకటవ ప్రోలరాజు. మరి మొదటి ప్రోలరాజు అంటారు ఇతన్నే. ఇతని కాలంలో హన్మకొండ పూర్తి స్థాయి అధికారం పొందిందనమాట. ఓకేనా. బేతరాజు కాలంలో పాక్షికంగా రాజధాని అన్నాం కదా, మొదటి ప్రోలరాజు కాలంలో ఏంటంటే పూర్తి స్థాయి అధికారం అనేది పొందిందనమాట. మరి ఇతని బిరుదులు ఏంటి అంటే అరిగజ కేసరి, కాకతీ వల్లభ, సమధీగత పంచమహాశబ్ద. ఈ మూడు బిరుదులు మొదటి ప్రోలరాజు కాలంవి. ఈ సమధీగత పంచమహాశబ్ద అనేది పశ్చిమ చాళుక్య పాలకుడైనటువంటి ఒకటవ సోమేశ్వరుడి యొక్క దండయాత్రలో పాల్గొని ఈ బిరుదు పొందాడనమాట. ఎవరు? మొదటి ప్రోలరాజు. మరి ఇతను శనిగరం శాసనాన్ని వేయించాడు. ఇతడి బేతరాజు యొక్క కుమారుడు అనమాట మొదటి ప్రోలరాజు. ఇతని గురించి ఏ శాసనాలు తెలుపుతాయనంటే కాజీపేట, పిల్లలమర్రి, పాలంపేట శాసనాలు మొదటి ప్రోలరాజు గురించి తెలుపుతాయన్నమాట. ఓకేనా. సో ఇతడు ఏం చేశాడు అంటే మొదటి ప్రోలరాజు యొక్క విజయాలు ఏంటి అంటే చక్రకూట విషయాన్ని చక్కదిద్దాడు. ఓకేనా. అంటే విషయం అని అంటే ఏంటంటే ఇప్పుడు మనం చెప్తాం కదా రాజ్యం విషయాలుగా, విషయాలు గ్రామాలుగా విడిపోయాయని అట్లా విషయం అనమాట. ఇతను ఏం చేశాడంటే చక్రకూట అనే విషయాన్ని చక్కదిద్దాడు. కొంకణ మండలాన్ని జయించాడు. భద్రాంగ పురాధీశ్వరుని తరిమాడు. ఓకేనా? పురుకూటాధీశుడైనటువంటి గొన్నరాజును యుద్ధంలో సంహరించాడు. ఇతని విజయాలన్నమాట ఇవి. ఓకేనా? సో కళ్యాణి చాళుక్య యొక్క సోమేశ్వరుడు ఇతని సేవలకు మెచ్చి హన్మకొండ విషయానికి ఇతని వంశపారపర్యంగా హక్కులతో సామంత ప్రభువుగా గుర్తించాడనమాట. అంటే ఈయన ఇవన్నీ సాధించాడు కాబట్టి ఇతని విజయాలను గుర్తిస్తూ ఇతని సేవలను మెచ్చి ఈ హనుమకొండ విషయాన్ని వంశపారపర్య హక్కులతో సామంత ప్రభువుగా గుర్తించాడనమాట. ఓకేనా? హన్మకొండ విషయం కాకతీయులకు ఇదివరకే లోబడి ఉంది. అంటే ఇంతకుముందు ఎలా ఉండేది అని అంటే పాక్షికంగా సామంత రాజ్యంగా వీళ్ళు కళ్యాణి చాళుక్యుల కింద పనిచేస్తూ హన్మకొండ విషయాన్ని పరిపాలించేవాళ్ళు. కానీ ఇతని సేవలకు మెచ్చి వీళ్ళకి వంశపారపర్య హక్కులు ఇచ్చారు కాబట్టి, సార్వభౌముని గుర్తింపు ఇచ్చారు కాబట్టి కాకతీయ రాజవంశానికి శాస్త్రీయ హోదా అనేది లభించింది. ఎవరి కాలంలో అని అడుగుతారు, మొదటి ప్రోలరాజు కాలంలో. అట్లాగే ప్రోలరాజు విజయాల్లో ఎక్కువ శాతం తన సార్వభౌముని యుద్ధాలకు సంబంధించినవే ఉన్నాయన్నమాట. అంటే సో తన సార్వభౌముని యుద్ధాలే ఎక్కువ కాలం, అంటే సార్వభౌమునిగా ఇతను పరిపాలించే కాలంలో జరిగిన యుద్ధాలే ఎక్కువ అనమాట. అట్లాగే మొదటి సోమేశ్వరుడు తన కుమారుడు అయినటువంటి విక్రమాదిత్యుని నాయకత్వాన చోళ దేశంపై దండు పంపాడని. ఓకేనా? ఎవరు మొదటి సోమేశ్వరుడు ఉన్నాడు కదా, ఈ మొదటి సోమేశ్వరుడు ఏం చేశాడు అని అంటే తన కుమారుడైనటువంటి విక్రమాదిత్యుని తరపున చోళ దేశంపై దండును పంపాడని చెప్పేసి మనకి బిల్హణుడి విక్రమాంకదేవ చరిత్రం తెలుపుతున్నది. ఓకేనా? అంటే ఎవరి మీద అంటే చోళ దేశంపై దండయాత్రను పంపాడు. ఎవరి నాయకత్వాన అంటే విక్రమాదిత్యుని నాయకత్వాన. ఆ విక్రమాదిత్యుడు ఎవరు అని అంటే మొదటి సోమేశ్వరుడి యొక్క కుమారుడు అనమాట. ఓకేనా? సో ఈ విక్రమాదిత్య సైన్యం కొంకణిని జయించి కేరళ, పాండ్య దేశాల గుండా నడిచి గంగైపురం చేరి ముట్టడి. అంటే వీళ్ళు ఏమేం అంటే వీళ్ళు ఎవరు అంటే విక్రమాదిత్యుని సైన్యం ఏమేమి రాజ్యాలను గెలిచింది అని అంటే కొంకణిని జయించింది, కేరళ, పాండ్య దేశము, కాంచీపురం, చోళపురం ఇవన్నిటిని కూడా ఈ విక్రమాదిత్యుని నాయకత్వాన రాజ్యాన్ని గెలిచిందనమాట. సో కొంకణ, గంగైకొండ, కాంచి, ఓకేనా, ఇవన్నీ యుద్ధాల్లో విక్రమాదిత్యుని సరసన పోరాడినటువంటి ప్రోలరాజు ఉన్నాడు కదా, ఈ ప్రోలరాజు ఈ విక్రమాదిత్యుడికి సపోర్ట్గా నిలిచాడనమాట. సో కళ్యాణి చాళుక్య సైన్యం వెంట నడిచి చోళుల అధీనంలో ఉన్నటువంటి చక్రకూటాన్ని విడిపించి ఆ కూటను సార్వభౌముని అధీనం చేశాడనమాట. ఎవరు అంటే ఈ ప్రోలరాజు. ఓకేనా? అంటే ప్రోలరాజు వీళ్ళ యుద్ధంలో హెల్ప్ చేశాడనమాట. అట్లాగే ఇంద్రావతి నది ఒడ్డున ఉన్న భద్రాంగ పురాధీశుని ఓడించి అడవులకు పంపాడు. ఇంకేం చెప్పాము, భద్రాంగ పురాధీశుని కూడా ఓడించాడనమాట. ఎవరు అంటే మొదటి ప్రోలరాజు. ఈ యుద్ధాలన్నీ కూడా కళ్యాణి చాళుక్యుల యొక్క దిగ్విజయ యాత్రలకు సంబంధించినవి. ఎందుకంటే వీళ్ళు కళ్యాణి చాళుక్యుల దగ్గర సామంతులుగా పనిచేశారు కాబట్టి కళ్యాణి చాళుక్యుల యుద్ధాలు అన్న ప్రోలరాజు విజయాలన్నా కూడా ఒకటే అవుతాయన్నమాట. సో వరంగల్ సమీపంలో ఉన్నటువంటి కొడవర్తి దుగ్గరాజును ఓడించి ఆ సంస్థానంలో ఆ సంస్థానాలను తమ రాజ్యంలో కలుపుకున్నాడు అనమాట. ఎక్కడ అంటే వరంగల్ సమీపంలో ఉన్నంటే కొడవర్తి దుగ్గిరాజు. ఓకేనా?
నెక్స్ట్ ఇంకేంటి అని అంటే ఇతడు కే సముద్రం, జగత్కేసరి సముద్రం అని చెరువులను త్రవ్వించాడు. ఎవరు అంటే మొదటి ప్రోలరాజు. కే సముద్రం, జగత్కేసరి సముద్రంను త్రవ్వించినటువంటి కాకతీయ రాజు ఎవరు అని అడుగుతారు, ఒకటవ ప్రోలరాజు. అట్లాగే ఇంకేం చేశాడు ఒకటవ ప్రోలరాజు అని అంటే ఇతను వారాహ చిహ్నంతో నాణాలను ముద్రించాడు. మనం చెప్పాం కదా, సో వరాహ చిహ్నాలు అని చెప్పేసి ఆ వరాహ చిహ్నాలు గరుడ చిహ్నాలు. ఓకేనా? సో వరాహ ఏంటి అంటే వీళ్ళు ఎప్పుడైతే కళ్యాణి చాళుక్యుల దగ్గర సామంతులుగా పనిచేశారో అప్పుడు వీళ్ళు వరాహ చిహ్నంతో నాణాలను ముద్రించేవాళ్ళు. రాష్ట్రకూటుల దగ్గర సామంతులుగా పనిచేసినప్పుడేమో గరుడ చిహ్నంతో నాణాలను ముద్రించేవాళ్ళు అనమాట. ఓకేనా? సో ఇంకా సామంత రాజులు, ఇంకా ఇద్దరు రాజులు ఇంపార్టెంట్ పర్సన్స్ ఉన్నారు, అవి రేపటి క్లాస్లో చూద్దాం. ఓకేనా? సో ఇప్పటివరకు ఈ క్లాస్ ఎలా ఉంది అనేది నాకు ఒక లైక్, కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఓకేనా? So thank you very much.